నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగు మే నుంచి కూడా టారోట్ కార్డ్స్ ద్వారా ఎలా ఉండబోతుంది, ఏంటి అనేది చాలా తప్పకుండా తెలుసుకుందాం. మనకి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ కార్డ్స్ తీసుకున్నట్లయితే మాత్రం లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది రెండు వేల ఇరవై నాలుగు చూడండి. అంటే ఇవి ఎవరు చెప్పరు, ఎందుకంటే చూపించరు కూడా. ఏవో ఎందుకంటే మనకి భారతదేశంలో మొత్తం మీద టారో కార్డ్స్ ద్వారా చెప్పగలిగే వ్యక్తుల్లో ఒక ఐదుగురు, ఆరుగురు ఉన్నాం. ఎందుకంటే ఇది చాలా మంచి విషయాలన్నమాట ఈ టారో కార్డ్స్ ద్వారా తెలియజేసుకోవడం. ఈ కర్కట రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై నాలుగు మే నెల నుంచి కూడా ఫ్యామిలీ రిలేషన్‌షిప్ అనేది చాలా చక్కగా ఉండబోతుంది. అలాగే పిల్లలు కూడా మంచి ఎడ్యుకేషన్ పరంగా బాగా చదువుతారు. మంచి మార్కులతో పాస్ అవుతారు. అలాగే ముఖ్యంగా గ్రూప్ మెయిన్స్ గాని రాస్తున్న పిల్లలు గాని వీళ్ళందరికీ కూడా మంచి మార్కులొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మెయిన్స్‌లో జేఈఈ మెయిన్స్ గాని, అడ్వాన్స్ రాస్తున్న పిల్లలు కూడా మంచి మార్కులొచ్చే అవకాశాలున్నాయి. మంచి సీట్స్ కూడా వచ్చే అవకాశాలున్నాయి. అలాగే ఎవరైతే ఈ కొత్తగా ఈ సంబంధాలు చూస్తున్నారో పిల్లలకి మ్యారేజ్ చేద్దాం అనుకునే వాళ్ళకి మంచి మ్యారేజ్‌లు సెట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా మ్యారేజ్‌ల కోసం సెట్ అయ్యి మాకు సెట్ అవ్వటం లేదండి అనుకునే వాళ్ళకి కూడా ఈ మే నెల నుంచి కూడా మ్యారేజ్‌లనేవి సెట్ అయ్యే అవకాశాలైతే చాలా అద్భుతంగా ఉన్నాయి. అలాగే ఇంకా మనం ముందుగా చూసుకున్నట్లయితే మాత్రం ఉద్యోగాలకు సంబంధమైనటువంటి విషయాలు, ఎందుకంటే చాలా ముఖ్యమైనటువంటి విషయాలు మనిషి ప్రతి మనిషిలో కూడా చాలా ఎక్కువ మంది ఉద్యోగ విషయాల్లోని గవర్నమెంట్ ఉద్యోగాలు అవ్వచ్చు, ప్రైవేట్ ఉద్యోగాలు అవ్వచ్చు, మా లైఫ్ బాగా చదువుకొని మా లైఫ్‌ని ఇంకా అద్భుతంగా లీడ్ చేసుకోగలుగుతామని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి రెజ్యూమ్స్ పెట్టుకున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరీ మరీ చెప్తున్నాను. ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నుంచి మీరు రెజ్యూమ్స్ పెట్టుకోండి. మంచి కంపెనీల్లో మంచి జాబ్స్ వచ్చే అవకాశాలు అయితే మాత్రం చాలా తప్పకుండా ఉన్నాయి. అలాగే ఈ హెల్త్ కొంచెం హెల్త్ ఇష్యూస్‌లో కొంచెం అనారోగ్యమైనటువంటి సమస్యలు కొంచెం ఎ- ఉన్నప్పటికీ ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో మాత్రం ఆదాయం అనేది చాలా బావుంటుంది. అలాగే ఖర్చు అనేది కూడా చాలా తక్కువగా, అంటే ప్రతీది కూడా మీరు కర్కట రాశి వాళ్ళు ప్రతీది కూడా ఖర్చు పెట్టేది కూడా మనం అంత భయపడవలసిన విషయం లేదు. ఎందుకంటే వాళ్ళు ఖర్చు పెట్టేది కూడా ఒకటికి రెండు సార్లు ఖర్చు పెట్టే అవకా ఆలోచించి ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖర్చు విషయాల్లో కూడా నిదానమైనటువంటి ప- నిర్ణయాలే తీసుకుంటారు. అలాగే ముఖ్యంగా మరో విషయం ఏంటంటే ఈ సంవత్సరంలో కర్కట రాశి వాళ్ళు ఒక మంచి ప్లేస్ గాని, అంటే సైట్ గాని, లేదంటే కొంచెం గోల్డ్ మీద ఇన్వెస్ట్‌మెంట్ చేయడం గాని, లేదంటే ఒక ఫ్లాట్ తీసుకోవడం గాని, ఇలాంటివి చేసుకునే ఇలాంటి విషయాలు మాత్రం అద్భుతంగా ఉన్నాయి. తప్పకుండా మీరు ఒక మంచి ఫ్లాట్ గాని, సైట్ గాని, గోల్డ్ మీద ఇన్వెస్ట్‌మెంట్ గాని తప్పకుండా చేస్తారండి. ఎందుకంటే గత నాలుగైదు సంవత్సరాల నుంచి చాలామంది చూస్తున్నారు. ఇల్లు కొనుక్కుందామని, ఫ్లాట్ కొనుక్కుందామని, సైట్ కొనుక్కుందామని చూస్తున్నారు.
అలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు మే నెల నుంచి కూడా కొంచెం ఆర్థికమైనటువంటి కష్టాలన్నీ కొంచెం దూరమయ్యి, వాళ్ళు కొంచెం అద్భుతంగా ఒక వాళ్ళ కోరుకునేటువంటి కలలన్నీ కూడా సమకూరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళ కలలన్నీ కూడా జరుగుతాయి. ఒక ఇల్లు కొనుక్కుందామన్నా, బంగారం కొనుక్కుందాం అనుకున్నా, లేదంటే ఒక ఫ్లాట్ తీసుకుందాం అన్నా కూడా అన్నీ కూడా అంటే కొంచెం మనం అమౌంట్ పెట్టినా బ్యాంక్ రుణాల ద్వారా గాని, లేదంటే ఇతరుల సహాయం ద్వారా గాని, మనం అనుకునే పనులైతే మాత్రం జరిగే అవకాశాలైతే మాత్రం తప్పకుండా ఉన్నాయి. అలాగే కొన్ని కొన్ని విషయాలు అంటే ఆర్థికపరమైన విషయాలు సంతృప్తి పడతారు. అలాగే సమస్యల పరిష్కారాల విషయంలో మాత్రం ఆప్తుల సహకారం కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి శుభ పరిణామాలనే చెప్పొచ్చు. వాళ్ళకి కూడా చాలా అద్భుతంగా మే నెల నుంచి కూడా వాళ్ళకి కూడా వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా వ్యాపారభివృద్ధి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా నాలుగైదు సంవత్సరాల నుంచి బిజినెస్ లేక, లేదంటే ఈ వ్యాపారాల్లో కొంచెం డౌన్‌ఫాల్ అయ్యి పేమెంట్స్ అనేవి కొంచెం జరగక చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా కర్కట రాశి వాళ్ళకి టారో కార్డ్స్ ద్వారా మనం తెలియజేస్తున్నాం. తప్పకుండా బిజినెస్ కూడా ఇంప్రూవ్‌మెంట్ అవుతుంది. అన్ని విషయాల్లో కూడా ముఖ్యంగా హెల్త్ అనేవి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో బాధపడుతున్నారు కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా కొంచెం తగ్గి వాళ్ళకి కూడా కొంచెం హెల్త్ అనేది కూడా రికవరీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఓవరాల్‌గా చూసుకుంటే మాత్రం ఈ కర్కట రాశి వాళ్ళకి మే నెల నుంచి కూడా మనకి టారో కార్డ్స్ ద్వారా అన్ని విషయాల్లో కూడా పాజిటివ్‌గా ఉంది కాబట్టి చాలా ఇంకా మళ్ళీ మనం ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం తప్పకుండా. ఎందుకంటే జూన్‌లో కూడా ఎలా ఉండిపోతుంది, ఏంటి మే నెల నుంచి కూడా ఎలా ఉంటుంది అనేది మీకు నేను తెలియజేస్తున్నాను. తప్పకుండా ప్రతి విషయం కూడా మీకు నేను తెలియజేస్తాను కాబట్టి ఇంకా నా ఛానల్ ఎవరైనా సస్ కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please please subscribe my channel. ఇంకా మరిన్ని విషయాలు మంచి మంచి విషయాలు ముఖ్యంగా కర్కట రాశి వాళ్ళు ఈ ప్రేమ వ్యవహారాలు కానీ లేదంటే సహజీవనం చేస్తున్నటువంటి వాళ్ళ విషయాలు కూడా మనం తప్పకుండా తెలుసుకుందాం. ఆ విషయాలన్నింటినీ కూడా నేను వేరేగా ఒక మంచి వీడియో చేస్తాను కాబట్టి అందుకే నా channel please subscribe my channel. మీ దిలీప్. ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఉంటాను.